Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ పోలీలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఒక బౌల్లోకి అందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, మైదా వేసి కలుపుకుందాం. పోలీలు బాగా రావాలి అంటే మైదా బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. బాగా స్మాష్ చేసి ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుని ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. మైదా ఎలాంటిదైనా ఒక్కోసారి మనకి తక్కువ క్వాలిటీవి ఇచ్చేస్తూ ఉంటారు. ఎలాంటి మైదా అయినా కూడా మనం తెచ్చుకున్నది ఈ విధంగా బాగా కలుపుకుంటే సాఫ్ట్గా బాగా వస్తుంది. ఈ విధంగా పిండిని బాగా కలిపేసుకుని ఒక one hour to two hours పక్కన పెట్టేసుకుందాం. ఎంతసేపు పిండి నానితే అంత బాగా ఉంటాయి. పప్పు ఒక కప్పు తీసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టుకుందాం, ఒక విజిల్ సరిపోతుంది. ఇందులోకి పచ్చి కొబ్బరి రెండు చిప్పలు మిక్సీలోకి వేసి పౌడర్ చేసుకుంటున్నాను. బెల్లం ఒక కప్పు తీసుకుంటున్నాను. పిండి, కొబ్బరి, బెల్లం అంతా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకుందాం. పోలీలు నేను చెప్పినట్టు చేస్తే మీకు బాగా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ మీకు పక్కా కొలతలతో చెప్తున్నాను. ఒక కప్పే పప్పు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం. బెల్లం ఒకవేళ మీకు టేస్ట్ తక్కువ అయితే, స్వీట్నెస్ అనేది తక్కువ అయితే ఇంకొద్దిగా వేసుకోండి. కొబ్బరి కూడా నేను ఒక కప్పు వేసుకుంటున్నా. మైదా కూడా నేను ఒక కప్పే మిక్స్ చేశాను. ఈ విధంగా పప్పు బాయిల్ అయిన తర్వాత ఇందులో నుండి వాటర్ సపరేట్ చేసేద్దాం. పప్పు మనకి చేతిలోకి తీసుకొని స్ప్లిట్ చేస్తే స్ప్లిట్ అయితే సరిపోతుంది. రెండు విజిల్స్ పడితే బాగా మెత్తగా అయిపోతుంది. ఒక్క విజిల్ చాలు. ఇప్పుడు నేను ఈ పూర్ణాన్ని రోట్లో రుబ్బుకుంటున్నాను. మామూలుగా అయితే నేను కూడా మిక్సీకే వేస్తాను. ఇప్పుడు రోట్లో రుబ్బుతున్నాను. బెల్లం, పప్పు, కొబ్బరి, దాంతోపాటు ఇలాచీ కూడా వేసుకుని రోట్లో రుబ్బుకుందాం. రోట్లో రుబ్బుకోవడం వల్ల మనకి ఇంకా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా బాగా ఈ పూర్ణం అంతా కూడా బాగా మెత్తగా అయిపోయే వరకు రుబ్బుకొని పక్కకు తీసుకోవాల్సి ఉంటుంది. పండగప్పుడు మనం ఖచ్చితంగా ఓలిగలు, భక్ష్యాలు లేదా పోలీలు అంటారు కదా, ఖచ్చితంగా చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా చేసుకున్నారంటే మీకు మంచి టేస్టీగా వస్తాయి. ఈ పూర్ణం బాగా మెత్తగా అయిపోయినప్పుడు, ఈ విధంగా అయినప్పుడు పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు పిండి ఏ విధంగా మ్యారినేట్ అయిందో చూద్దాం. ఈ పిండి బాగా సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ మాత్రం టెక్స్చర్ ఉండేలాగా చూసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకుని మనం చేత్తో ఇలా ఒత్తినామంటే మనకి స్ప్రెడ్ అయ్యేలాగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఈ వాటర్ రసం కోసమని పక్కన పెట్టేసుకున్నాను. పిండిని ఇప్పుడు తగినంత మోతాదు తీసుకుని ఒక కవర్ పైన కానీ లేదా ఆయిల్ షీట్ పైన కానీ స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, మైదా బాగా మ్యారినేట్ అవ్వడం వల్ల మనకి అరచేతిలో స్ప్రెడ్ చేస్తుంటే ఎక్కడ కూడా గ్యాప్స్ అనేది రాదు. ఈ విధంగా చేశారంటే ఎప్పుడు చేయని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చు. పోలీలు చేయడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. మనం ముందే అన్నీ ప్రిపేర్ చేసుకున్నామంటే తొందరగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక పేపర్ పైన స్ప్రెడ్ చేసుకుందాం. ఈ విధంగా మీకు ఎంత పల్చనగా కావాలంటే అంత పల్చనగా స్ప్రెడ్ చేసుకొని కాల్చుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా లేకుండా చూసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం మందంగా వచ్చినా కూడా ట్రై చేయండి, నెక్స్ట్ టైంకి బాగా వస్తుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందు వెనక బాగా కాల్చుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని పోలీలు కాల్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కాల్చుకొని మనం ఒకదాని తర్వాత ఒకటి పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా నా వీడియో, తప్పకుండా మీరు కూడా ఈ పండక్కి ట్రై చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.